మనం అనంతపురం నగరంలో ఉన్నాం. మనతో పాటు మాట్లాడేందుకు ఆర్టీసీ జోనల్ చైర్పర్సన్ మాల్యవంతం మంజుల గారు ఉన్నారు. మేడం చెప్పండి, నిన్నటి దినం చంద్రబాబు నాయుడు గారు సభలో మాట్లాడుతూ దళిత ద్రోహి జగన్ అని చెప్పి ఆయన చెప్పిన పరిస్థితి, దాన్ని ఏ విధంగా చూస్తారు?
చంద్రబాబు నాయుడే దళిత ద్రోహి అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అంటున్నారు. ఆయన కులాల మధ్య చిచ్చు పెడుతూ మరి పార్టీని ఆ విధంగా ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతోనే మరి మాట్లాడడం జరుగుతుంది. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్కటన్నా దళితుల కోసం చేసిన చరిత్ర ఉందా అని అడుగుతున్నాము. దళితులు జోలుకొస్తేనే నీకు ఖబర్దార్ అని కూడా మేము ఇంతకు ముందు కూడా తెలియజేశాము. ఎప్పుడు చూసినా కూడా మరి దళితుల గురించే నువ్వు చాలా హీనంగా మాట్లాడుతున్నావు. దళితులు అనుకుంటే నిన్ను చరిత్రలో నుంచి ఒక హీనుడుగా నువ్వు మిగిలిపోయామని కూడా మేము తెలియజేస్తున్నాము. మరి జగనన్న వచ్చిన తర్వాత మరి దళితులకు పెద్దపీట వేసి మరి అగ్ర తాంబూలం అనేది ఇవ్వడం అనేది జరిగింది. నువ్వు కేవలం దళితులని ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకున్నావు. మరి అంతేకాకుండా మాల మాదిగలను విభజించి పాలించు అనే దిశగా నువ్వు పనిచేస్తున్నావు. మరి ఈ విధంగా నువ్వు చేయడం కరెక్టా అని అంటున్నాము. అంటే కులాల మధ్య చిచ్చు పెడుతున్నావు, వారిని విభజిస్తున్నావు, పాలిచ్చే విధంగా నువ్వు ముందుకు రావాలని చూస్తున్నావు. కానీ నువ్వు మా దళిత ద్రోహిగా నువ్వు నిలబడిపోయినావు. మరి జగనన్న అనే అర్హత కూడా నీకు లేదు. నీకు ఇప్పుడు వచ్చే ఎన్నికలలో మేము దళితులంతా కలిసి నీ వైఎస్ఆర్ టీడీపీ జెండానే లేకుండా చేస్తామని కూడా మేము తెలియజేస్తున్నాము. భూస్థాపితమైంది, అసలు మీ టీడీపీని భూస్థాపితం చేయడమే మా దళితుల లక్ష్యమని అని అంటున్నాము. మరి విజయవాడలో నడిబొడ్డున మరి 220 125 అడుగుల విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశాడు. మరి ప్రపంచ దేశాలలో ఎక్కడ చేయలేని విధంగా మరి జగనన్న చేశాడు. మరి తమరు ఎందుకు చేయలేకపోయారు చంద్రబాబు నాయుడు గారు? దళితులకు ఏ విధంగా మీరు ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది కూడా తెలుస్తుంది. ముళ్ళ పదల్లో ఎక్కడో ఒక చోట ఏర్పాటు చేయాలని చెప్పారు, కానీ ఏర్పాటు కూడా చేయలేరు. మరి జగనన్న 250 కోట్లు ఖర్చు పెట్టి మరి అంత డబ్బును పెట్టి మరి చేయడం అనేది జరిగింది. పైన చూస్తే అమ్మవారు, కింద చూస్తే మరి అంబేద్కర్. ఆ విధంగా చేస్తున్నటువంటి ఆయనను మరి మీరు ఈ విధంగా ఏ విధంగా మాట్లాడుతున్నారు అని అంటున్నాము. నిన్ను మా దళితులు తలుసుకుంటే నిన్ను అసలు నీ టీడీపీ జెండాను భూస్థాపితం చేయడమే మా లక్ష్యము. నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి నీ అసలు నీ జెండా కనపడుకోకుండా మీరు అసలు మీకు డిపాజిట్లు కూడా లేకుండా చెయ్యడమే మా లక్ష్యము, మా ధ్యేయమని నేను తెలియజేస్తున్నా. మరి దళితులంతా జగనన్న ఉన్నంత వరకు కూడా ఆయన సీఎంగానే ఉండాలనని కోరుకుంటున్నారు. ఆయనే ఆయన ఎన్ని సంవత్సరాలుగా ఉంటే ఆయన అన్ని సంవత్సరాలుగా సీఎంగా ఉంటాడని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటున్నారు. దళితులు అనుక్షణము ఆయన అడుగులో అడుగు వేస్తూ ఆయన కోసమే పనిచేసే అందుకే మేము ఉంటున్నామని నేను తెలియజేస్తున్నా.
ముఖ్యంగా చెప్పండి, అనంతపురం నగరంలో మీరు ఉన్నారు. అనంతపురం నగరంలో అభివృద్ధి జరగలేదని దగ్గుబాటి ప్రసాద్ గారు టీడీపీ అభ్యర్థి చెప్తున్నారు. అసలు అభివృద్ధి జరిగిందా లేదా?
అభివృద్ధి జరిగింది అనేది ప్రజలకు తెలుసు, కళ్ళకు కట్టినట్లు కనిపిస్తున్నాయి. అసలు వాళ్ళ కళ్ళుండి మాట్లాడుతున్నారు, కళ్ళు లేక మాట్లాడుతున్నారు. వేల కోట్ల చంద్రబాబు నాయుడు టికెట్లు అమ్ముకున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడుది. దగ్గుపాటి ప్రసాద్ వేల కోట్లు ఇచ్చి టికెట్ తీసుకొని వచ్చి ప్రతి వాడు కూడా మాట్లాడేవాడు. అసలు మా అనంత వెంకటరామరెడ్డి అన్న గారి గురించి మాట్లాడే అర్హత ఏ ఒక్క టీడీపీ వాడికి కూడా లేదు అని తెలియజేస్తున్నాము. ఎందుకంటే మీరు 14 సంవత్సరాలుగా ఉన్నప్పుడు ఏం చేశారయ్యా? మీరు ఏమి చేయలేదు. మరి చేసిన వాళ్ళను కూడా మరి ఈ రోజు రోడ్డు పైనకి వస్తుంటే చాలు అనంత వెంకటరామరెడ్డి అన్న చేసినవి ఇక్కడ రోడ్లు అయితేనేమి, బ్రిడ్జ్ అయితేనేమి, ప్రతి ఒక్క సంక్షేమము ఆయన ప్రజలకు అందుబాటులో ఉంటూ మరి వాళ్ళ క్షేమమే నా క్షేమం అనే దిశగా పని చేసుకుంటూ పోతున్నారు. మీకు కళ్ళు ఉన్నాయా? కళ్ళు చూసి మాట్లాడండి, కళ్ళు లేని విధంగా మాట్లాడొద్దండి. బురద జల్లడం చంద్రబాబు నాయుడుకి అలవాటు. మరి ఇలాంటి వాళ్ళు వేల కోట్లు పెట్టి టికెట్ కొన్న వాళ్ళు మాట్లాడడం ఏం పెద్ద ఆశాపదమేం కాదు. వీళ్ళు ఎలాగా ఓడిపోతారు కాబట్టి ఇవన్నీ మాట్లాడుతున్నారు. అసలు డిపాజిట్లు కూడా దక్కవు. ఆయన ఎంతమందినైనా డబ్బులు పోసి కొనడం అలవాటు. ఇవన్నీ ఏది కాదు, ప్రజలు క్షేమము సంక్షేమమే చూస్తున్నారు. మరి అందుబాటులో ఉండే విధంగా ఎవరైతే మా క్షేమాలు మాకు వాలంటీర్ వ్యవస్థ ద్వారా కానీ, సచివాలయం ద్వారా, క్లినిక్స్ ద్వారా మరి ఏదైనా కూడా అనేక సంక్షేమ పథకాలతో మా ఇంటి వద్దకే తలుపు తడుతుంది. గతంలో అయితే మేము ఎన్నో చోట్లకి ఆఫీసులకి వెళ్ళాల్సి వచ్చేది, డబ్బులు ఇచ్చినా కూడా మాకు పనులు చేయడం అనేది జరగలేదు. అటువంటప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాళ్ళని చూడాలంటే హైదరాబాద్లో ఉండేవాళ్ళు, వారు ప్రజలకు అందుబాటులో లేరు. మరి ఈరోజు చూసుకుంటే గినా మరి ఆ ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారు ఎక్కడ చూసినా కూడా అంటే ప్రజలు అనునిత్యము ప్రజల మధ్యలోనే ఉంటున్నారు కాబట్టి ప్రజలు ఆయన ఆశీర్వదిస్తున్నారు. అత్యధిక మెజార్టీని ఎక్కడ నియోజకవర్గంలో లేని మెజార్టీని కూడా మేము ఇస్తున్నామని స్వచ్ఛందంగా రావడం అనేది జరుగుతుంది. టీడీపీలో ఉండే వాళ్ళు కూడా మన వైఎస్ఆర్సీపీలకు చేరడం అనేది జరుగుతుంది. ప్రజలు కూడా ఎక్కువ స్పందన అనేది తెలియజేస్తున్నారు. అదంతా చూసి ఓర్చుకోలేక మాట్లాడుతున్నారు. అసలు టీడీపీ వాళ్ళకి దగ్గుపాటి వరప్రసాద్ గారికి అసలు అన్న గోరు కూడా వృద్ధి గారు వాళ్ళు అసలు మాట్లాడే అర్హత లేదు. వేల కోట్లు పెట్టి టికెట్ కొన్నోళ్ళు ఎక్కడ? వీళ్ళు కష్టపడి పని చేసి ప్రజల కోసమే జనం మధ్యలో జనము గుండెల్లో నిలబడిపోయిన మరి అనంత వెంకటరామరెడ్డి అన్న గురించి మాట్లాడే అర్హత ఉందా మీకు అని నేను అడుగుతున్నాను. మీకు అసలు చెయ్యలేదు అభివృద్ధి అంటున్నారు కదా, మీకు దమ్ము ధైర్యం ఉంటే రాండి. మీరేం చేశారు ఇప్పుడు మరి అనంత వెంకటరామరెడ్డి అన్న ఏం చేశారు అనేది ఛాలెంజ్ విసురుతున్నారు కదా. మరి టవర్ క్లాక్ దగ్గర వస్తే మీకే తెలుస్తుంది ఏం చేశాడు ఏం చేయలేదనని. మీరు చూస్తే చెట్టు నీరు ఇలా అన్ని అవినీతి అవినీతి. దాంట్లో ఒకటేమిటి ప్రతి ఒక్క ఎంఆర్ఓ ఆఫీస్కి కూడా చిన్న సర్టిఫికేట్ కావాలన్నా కూడా డబ్బులు ఇచ్చి తెప్పించిన ఘనత కూడా మీదే. అంటే దోచుకోవడం, దాచుకోవడం, పంచుకోవడం అనేది ఉంది. ఇక్కడైతే చూస్తే ప్రజలకు ఒక్క రూపాయి అవినీతి లేకుండా చేసిన ఘనత అనంత వెంకటరామరెడ్డి అన్న గారిది, జగనన్న గారిది. ప్రజలు గుండెల్లో ఉంటున్నారు వాళ్ళు. మరి మీరెక్కడ ఉంటున్నారు? వేల కోట్లు చూసుకొని మీరు బ్యాంకుల్లో వేసుకోవడము ఈ విధంగా చేస్తున్నారు. మళ్ళీ మీకు అర్హత లేదు అంటున్నా నేను. మాట్లాడే అర్హత లేదండి వాళ్ళకి అసలు.
అనంతపురం నగరంలో అనంత వెంకటరామిరెడ్డి ద్వారానే అభివృద్ధి జరిగిందని చెప్పి మాల్యవంతం మంజుల గారు తెలియజేస్తున్నారు. అనంతపురం జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ ఆధ్వర్యంలో 175కు 175 సీట్లు సాధిస్తామని తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.